Hi friends, good morning friends. ఇదిగో టైం వచ్చేసి పదిన్నర అలా అయిందండి. అను ఇప్పుడే లేచింది. ఈరోజు వర్క్ అనేది కూడా ఏమీ లేదు, ఎందుకంటే ఇసుక ఆపేశారంట. అందుకని చెప్పేసి వర్క్ అనేది ఏమీ స్టార్ట్ చేయట్లేదు. వాళ్ళు రావట్లేదు కూడా, ఎవరు రాలేదు, ఇసుక లేదు. మార్బుల్ చేసే వాళ్ళకి కూడా కింద ఇసుక కావాలి, అది లేదు. అందుకని చెప్పేసి వాళ్ళు కూడా ఈరోజు డ్రాప్ అనమాట. ఇసుక క్వారీ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేస్తారు. రెగ్యులర్గా వర్క్ ఆగిపోయిందని చెప్పేయటం కామన్ అయిపోయింది మన దాంట్లో, ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి. మనం ఉన్నది ఉన్నట్టు క్యాష్ ఈజీగా చెప్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే అనుకి నిన్న పన్ను అది తీపిచ్చాం కదా, ఈ మొహం అంతా బాగా వాసి ఉప్పిపోయిందనమాట. ఇంకో విషయం ఏంటి అంటే ఈరోజు మా చెల్లిది పసుపులు అనమాట. అంటే పెళ్ళి ఫిక్స్ అయింది, పసుపులు అనమాట ఈరోజే పదకొండు గంటలకి. అను అయితే బాగాలేదు కదా, మరి మా చెల్లి కదా, మరి దగ్గర ఉండాలిగా, అందుకు బయలుదేరింది, వెళ్తుంది. చూపిస్తాను, రెడీ అవుతుంది. అది బాగా జరగాలి పెళ్ళి, ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి ఆటంకాలు రాకుండా మంచిగా జరగాలని చెప్పి దేవుని ప్రేయర్ చేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగో బయటకు వచ్చింది, ఇదిగోండి మొహం
వాపు తగ్గిందా? వాపు తగ్గిందా?
కొద్దిగా పర్లా, ఇందాకంత లేదు కానీ ఇక్కడ నుంచి వాపు ఉంది ఇది. ఇదిగోండి
లోపల అసలు పక్క అంతా ఏదో అడ్డు పెట్టేస్తున్నట్టు ఒక పక్క ఖాళీ.
గోడ కట్టినట్టుందా, ప్యాచ్ వర్క్ చేశారు నిన్న. ప్యాచ్ వర్క్ జరిగిందండి గొంతులో.
టైం ఎంత తెలుసా అంటే పదకొండు పదకొండింటికి లేసాను.
పదకొండు అయిపోయిందా? అంతేలేండి, పదిన్నరకే, పదిన్నర పదకొండు అంతేలే, పది గంటల నలభైకి. సరే కానీ రెడీ అయిపో, వదిన కూడా రెడీ అవుతుంది.
పిల్లలు ఆయనకు అప్పచెప్పి నేను వెళ్తున్నాను. పసుపు కొట్టేది కదా, మళ్ళీ చేయని అమ్మా అది చూడండి, ఆకో పప్ప దగ్గర ఉండు. బ్రష్ బ్రష్ అయినంత వరకు అసలు మాట్లాడనీయలేదు. బ్రష్ చేశాక కొంచెం బెటర్గా ఉందన్నమాట. ఇప్పుడు అక్కని తీసుకొని మేమిద్దరం కలిసి ఆయన నుంచి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తాం. మా మరదలది పసుపులు చెప్పాడో లేదో మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేస్తున్నా. అరగంట నేను రెడీ అయ్యి ఎప్పుడు వచ్చాను. వేసుకోమ్మా. ఇప్పుడు రెడీ అయ్యి ఇప్పుడు వచ్చింది మా అక్క, పొట్టక్క.
తాడి చెట్టు చెల్లి.
నవ్వడానికి కూడా లేదు.
ఆమెకి పన్ను నొప్పి. నిన్న చెప్పావా?
చెప్పాలే.
మాట్లాడొద్దంటే మాట్లాడుతుంది.
మా అక్కే కొడితే పన్ను ఊడిపోయింది.
ఏమో ఎప్పుడు నసపెట్టలాగా వాగుతానే ఉంటది.
అందుకే
ఆ అలవాటు మీద వాగేస్తుంది, నొప్పని ఏడుస్తుంది. మళ్ళీ ఏం కూడా తినంట్లా,
ఆ, కారం లేకుండా చల్ల చల్ల పెరుగన్నాలు అయ్యి అంటున్నారు. మనకు అసలు వెళ్ళవన్నమాట.
బాడీకి సెట్ అవ్వ ఆ అమ్మాయికి.
చాలా ఆశతో వచ్చానండి పసుపులు కొట్టడానికి, నేను కూడా కొడదామన్న ఉద్దేశంతో. కానీ మేము వచ్చేసరికి అయిపోయిందనమాట. అయిపోయిందన్నా మరి ఈ వీడియో క్లిప్స్ ఎక్కడి అనుకుంటారేమో. ఇంకా అక్కడ మా మరిది ఉన్నాడనమాట. సో మా మరిది వీడియో అంతా తీశాడు. కాకపోతే తను ల్యాండ్స్కేప్లో తీయకుండా ఇట్లా పోర్ట్రేట్ దాంట్లో తీసాడనమాట. ఎలా అయితేనే మనకు కావాల్సిన వీడియో తీశాడు. అండ్ అందరితో ఉండే ఫన్ అదంతా మిస్ అయ్యానే అని చెప్పేసి కొంచెం బాధేసింది వీడియో ఉన్నా కూడా. ఇంకా మా పిన్నాం అయితే పసుపు అంతా రుద్దుతుంది రోలుకి. పసుపుతోనే స్టార్ట్ కదా, సో పసుపుతో పుదించిన తర్వాత రోలుకి రోకలి బండకి పుదిస్తారు. మెయిన్ ముస్లిం పసుపులలో ఏంటంటే సబ్జాకు ఉంటుందిగా, అది ఉన్ను పసుపు అనేది మెయిన్ థింగ్ అనమాట. గంధం కూడా. సో ఇదేంటంటే పసుపులో అనంటే పెళ్లి కూతుర్ని చేయడం కాదండి, పసుపు కొట్టుకుంటాం కదా పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి ముందు అదనమాట. ఇవాళ పసుపు కొట్టుకుంటే ఇంకా బట్టలకి బంగారానికి ఇంకా కావాల్సినవి తీసుకోవడానికి ఆ పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి కదా, అందుకని అనమాట. సో ఇవాళ పసుపు కొడుతున్నారు. ఈ పసుపు కొట్టాక ఇరవై మూడు ఆరు ఇరవై నాలుగు ఏదో చెప్పారు అత్తయ్య పెళ్ళి. ఇంకా ఆ రోజున పెళ్ళి అనమాట. దానికి రెండు రోజులు మూడు రోజులు పెళ్లి కూతుర్ని చేయడం, తర్వాత పెళ్ళి, తర్వాత వలీమా అని ఉంటుంది, అంటే రిసెప్షన్ లాగా అనమాట అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర. కొంచెం పంటి నొప్పి ఉంది కదండి, అందుకే కొంచెం ఎక్కువ నోరు తెరిచి మాట్లాడలేకపోతున్నాను. ఏంటో రోజు పెరిగే కొద్దీ పంటి నొప్పి ఎక్కువైపోతుంది. ఇంక ఇక్కడ పసుపు పూదిచ్చిన తర్వాత సబ్జా ఆకైతే రోలుకి కట్టేశారనమాట. అది సరిగ్గా రౌండ్గా ఉండేసరికి ఆగట్లేదు, కిందికి పడిపోతుంది. మరి దాన్ని సరి చేయడానికి చాలా టైం పట్టిందంట. పెద్దమ్మ చెప్తా ఉంటే పిన్నావును ఇంకొక వేరే వాళ్ళైతే కడతా ఉన్నారు. హిందువుల్లో కూడా మెయిన్ పెళ్లి పనులు స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ పసుపు కొట్టుకోవాల్సింది కదా, సో సేమ్ థింగ్. ఇంక ఇక్కడ పసుపు కొట్టిన రోజే తాంబూలం అది కూడా ఇస్తారనమాట. ఆ తాంబూలంలో ఆకు వక్క మలిదా కూడా ఇస్తారు. మలిదా అంటే చపాతీలు చేసి చపాతీలని మళ్ళీ మిక్సీ పట్టేసి దాంట్లో పంచదార అవి కలిపి ఇస్తారనమాట. సో బాగుంటుంది, నాగేకి అయితే చాలా ఇష్టము. ఇంకా అదైతే తాంబూలం కింద ఇస్తారు. పెళ్లి కూతుర్ని మీకు చూపించలేదు కదా, సరిగ్గా తీయలేదు, సో తీయలేదు, చూపించలేకపోయాను. ఈసారి నేను కొంచెం ఎర్లీగానే వెళ్ళి, అంటే నేను లేటుగా వెళ్ళడం కాదు, అత్తయ్య మాకు చెప్పి వెళ్ళారు, మేము వెళ్ళాము. కానీ అప్పటికే అందరికీ పిలుపులు ఇచ్చి వెళ్ళే లోపే అక్కడ పనులు అనేవి స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. సో అందుకే అలా లేట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ సబ్జా ఆకు కట్టిన తర్వాత రోలుకి ఇంకా పూలు కూడా కడతారు. పూలు ఏంటంటే రోల్ మీదే పైన చుట్టూ పేర్చారనమాట. ఇంకా పసుపు కొట్టడం, కొమ్ములు తీసుకొస్తారు, గట్టి కొమ్ములు. సో అవే పసుపు కొట్టిన తర్వాత అవి జల్లించి పసుపు అయితే రెడీ చేసుకుంటారు. అదే పసుపు పెళ్లి కూతుర్ని చేసిన రోజు కూడా రాస్తారనమాట పెళ్లి కూతురికి. నేను అక్కడికి వెళ్ళేలోపే అయిపోయింది అన్నాను కదా, కానీ ఆ ఇదంతా చూసేసరికి వెంటనే నా పెళ్లి రోజులు అయితే గుర్తొచ్చాయి. సో నాది మా ఇంటి దగ్గర హిందువుల ప్రకారం చేశారు కదా, సో నాకు మా అన్నీ గుర్తొచ్చాయి అనమాట. అంటే అమ్మ వాళ్ళు వాళ్ళందరినీ పిలుచుకురావడం అయితేంది, రావడం అయితేంది, నన్ను కూర్చోబెట్టడం పెట్టడం భలే అనిపించేసింది. మళ్ళీ ఇక్కడ చేసుకున్నామో లేదో వెంటనే అక్కడ నాగి వాళ్ళ ఇంటి దగ్గర అనమాట ఈ వీడియో కాల్లో చూసుకోవడం చేయడం కూడా భలే హ్యాపీగా అనిపించింది అనమాట. నేనైతే నా పెళ్ళి అంతా కూడా ఒక కలలాగా అనిపించింది అనమాట. పెళ్ళి అయిపోయేంత వరకు ఏం గొడవలు అవుతాయో, ఎలా ఉంటుందో, అంటే తెలంగాణ ఆంధ్ర వేరియేషన్ ఒకటి, ముస్లిం హిందూ అన్న వేరియేషన్ ఒకటి, ఇట్లా చాలా ఉన్నాయి కదా. ఏం గొడవలు అవుతాయో, ఎలా జరిగిద్దో అసలు అంతా అసలు భయం భయంగానే ఉన్నాను నేను పెళ్ళి కూతురు అన్నమాట. కానీ ఆ భయానికి నాకు జ్వరం వచ్చేసి పెదవి మీద పొక్కులు కూడా వచ్చేసాయి, జ్వరం పొక్కులు. సో అంత టెన్షన్ పడ్డాను అనమాట. నా పెళ్ళయ్యాక ఎంత హ్యాపీగా ఉన్నానంటే నేను చెప్పలేను నా హ్యాపీనెస్ని మాటల్లో అయితే. నేను ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన వెయిటింగ్ మొత్తం పోయిందనమాట ఒక్క పెళ్ళి రోజుతో, పెళ్ళి అయిపోయిన రోజుతోనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా పెళ్ళికి సంబంధించినవి కూడా మా ఇంటి దగ్గర తోరణ పాక కట్టిన దగ్గర నుంచి పెళ్ళి అయ్యేంత వరకు జరిగింది కూడా వీడియో క్లిప్స్ అయితే నేను యాడ్ చేసి ఒక వీడియో చేశాను. అది ఎవరైనా చూడకపోతే మన ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి ఒకసారి. కుదిరితే ఈ వీడియో కింద లింక్ కూడా ఇస్తాను. ఇది ఇద్దరు తీశారనమాట వీడియో, మా మరిదిది, మా మరిది ఉన్న ఇంకొక మరిది తీశారు. సో రెండు క్లిప్లు అనేవి యాడ్ చేశాను నేను. రెండిట్లో సేమ్ థింగే ఉంది, పసుపు కొట్టడమే. కాకపోతే మీ అందరికీ చూపించినట్టుగా నిలువుగా ఉన్న కొంచెం ఫోర్ ఫోర్ ఇస్ట్ త్రీ రేషియోలో ఒకటి అయితే తీసి పెట్టానమాట. ఇంకోటి కొంచెం స్పీడ్లో వస్తుంది కదా, అది మనం స్లోమో అదే టైం స్లాప్లో పెడతాం కదా, ఆ వీడియో అనమాట. నాకైతే అయ్యో నేను మిస్ అయ్యానే అన్న ఫీలింగే వచ్చింది. అక్కడికి వెళ్ళానే కానీ అయ్యో ఇంకొంచెం ముందు వస్తే బాగుండేది, ఇంకొంచెం ముందు వస్తే బాగుండేది అనిపించింది. మొత్తానికైతే ఇలా పసుపు కొట్టేశారు. చాలా హ్యాపీ. ఇంట్లో పెళ్ళి జరుగుతుందంటే పెద్దవాళ్ళకి పెద్ద టెన్షన్ అనమాట. ఎలా జరిగిద్దో, భోజనాలు కుదురుతాయి కుదరదో, వచ్చిన వాళ్ళందరికీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో అన్నీ చూసుకోవడం, అదంతా మైండ్లో తెలియని టెన్షన్ ఉంటుంది. పెళ్ళంతా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా జ్వరం అదంతా వస్తుంది. మా అమ్మది కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. నాకేమో గొడవలు ఏమన్నా జరుగుతాయేమో అన్న టెన్షన్ ఉంటే, మా అమ్మ వాళ్ళకి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అన్నీ కరెక్ట్గా అందరికీ అంటే ఫుడ్ కానించి అకామిడేషన్ కానించి అన్నీ చూసుకుంటారు, అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్న ఇది వాళ్ళకు ఉంటుంది అనమాట. పెళ్ళి అయిపోయాక అదొక బాడీ రిలాక్సేషన్లోకి వెళ్ళి ఆ రెస్ట్ తీసుకుంటున్నా కూడా అదొక జ్వరంలా వచ్చేసిద్ది మా అమ్మకి. అలాగే నా పెళ్ళైన తర్వాత మా అమ్మకైతే ఒక ఫిఫ్టీన్ డేస్ దాకేమో ఒంట్లో బాగుండలేదన్నమాట. ఇంక పసుపు కొమ్ములు కొంచెం గట్టి కదండి, దంచే కొద్దీ చిల్లి కింద పడతా ఉన్నాయి. అవి తీసుకొచ్చి మళ్ళీ వేయడం, మళ్ళీ దంచడం జరుగుతూ ఉంది. మొత్తం జన్ దంచిన తర్వాత ఈ వచ్చిన పసుపు అంతా జల్లిచ్చేసి పక్కన పెట్టేసుకున్నారనమాట. మా పెద్దమ్మ, పిన్న, మా అత్తలంతా ఏంటి పిల్ల ఇంత లేట్ అని చెప్పేసి అని అంది. అప్పుడు మా అత్త అంది, నేనే లేటుగా వెళ్ళానులే, చెప్పగానే వచ్చేసారు కానీ మీరు ముందుగానే స్టార్ట్ చేశారని చెప్పేసి మా అత్తయ్య అందనమాట. ఇంకెళ్ళాక గంధం పెట్టారు. అప్పటికే అదంతా పసుపులన్నీ అయిపోయినాయి కదా, అందరికీ వచ్చిన వాళ్ళకి కూల్ డ్రింక్ అవి ఇస్తూ ఉన్నారు. ఆ టయానికి వెళ్ళాను నేను. ఇంక వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడి అన్ని వివరాలు ఉంటాయి కదా, పెళ్ళి కొడుకు ఏం చేస్తాడు, ఎక్కడుంటాడు, ఎంత కట్నం ఇస్తున్నారు, ఎలా ఏంటి అని అన్నీ మాట్లాడుకున్నాను. మాట్లాడుతూ ఉన్నాను అనమాట మా చిన్నత్తయ్యతోని. సో ఇంకా దూరం సంబంధమే, చాలా మంచి సంబంధం అనమాట. అవుట్ ఆఫ్లో ఉంటారంటే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటారు, యూకేలో అనుకుంటాను. సో అక్కడ ఉంటారంట. చాలా హ్యాపీ, పిల్ల పిల్లడు హ్యాపీగా ఉంటే అంతకన్నా అదృష్టం ఏముండదు కదా. సో ఇంకా ఎక్కడ ఏంటి అన్ని వివరాలు కనుక్కున్న తర్వాత తాంబూలం తీసుకొని ఇంకా నేను అక్క అయితే ఇంటి దగ్గరికి అయితే బయలుదేరి వచ్చాము. కొట్టిన పసుపు అది చూపించలేదు కదా, అసలు ఎలా ఉండేది సబ్జా, కానీ మళ్ళీ ఒకటి రౌండ్గా ఇదైతే చూపించారనమాట. అది కూడా అది పసుపు, తాంబూలం, పువ్వులు, సబ్జాక్ అనమాట.
ఫ్రెండ్స్ ఇదిగో సాంబార్ ఇడ్లీ తింటుందండి. అసలు ఏమి తినలేకుండా అయిపోతుంది కదా, అందుకే అన్నం కూరలో ఏం వద్దని కొద్ది సాంబార్ అయితే కొద్ది ఫ్లేవర్ తెలిసిద్ది కదా, అందుకని చెప్పేసి. ఫంక్షన్ బాగానే జరిగిందనే. ఆ పిన్నవాళ్ళు మన దగ్గర వచ్చేసరికి లేట్ అయిపోయింది. అది ఎలా ఉంది పంటి నొప్పి?
నోరు తెరుచుకోవట్లేదు తినడానికి కూడా.
అమ్మో మస్తు ఇబ్బంది అయినట్టుంది కదే, జాగ్రత్త. ఇడ్లీ అను జ్యూస్ తీసుకొచ్చానండి.
చిగురుకి ఇది కూడా అయింది, ఇంజక్షన్ పెట్టేసారేంటి?
లోపల అంగిట్లో.
దీనికి కూడా అయితే చెడింది.
అవునా, ఉంటుందిలే బుజ్జమ్మ రెండు రోజులు. మా మరి పన్ను తీసి అక్కడ బొక్క పడ్డదంటే మామూలు విషయం ఏంటి? తిను.
ఇడ్లీ తినడం అయిపోయిందండి. టాబ్లెట్లు వేసుకున్నాను. ఇదిగోండి జ్యూస్ తాగుతున్నాను. కొంచెం కొంచెం వాసినట్టుంది, ఇలా బాగా తెరవరా అట్లా. పన్ను లేకపోయేసరికి చంప ఉంటుంది కదండి, అది స్కిన్ లోపల స్కిన్ అనేది ఆ పంటి కింద పడి కొంచెం నలిగినట్టుగా అవుతుంది. అసలు భరించలేనంత నొప్పి అండి. ఇంకా నేను అలా పడుకున్నాను. టిఫిన్ చేసి ఎప్పుడుకో లేచాను. నేను లేచేసరికి వీళ్ళిద్దరు అక్క చెల్లెలు పాటలు పెట్టుకొని తెగ డ్యాన్సులు వేస్తున్నారు. లక్కీగాడు ఏదో తిన్నట్టున్నాడు, సేమ్ మీసంలా వచ్చింది అది. ఆడి హెయిర్ కట్కి ఆ మీసంకి భలే ముద్దుగా అనిపించింది అనమాట. అందుకే మీకు చూపిద్దామని చెప్పేసి చిన్న క్లిప్ అయితే తీసాను. మీకు కనిపించిందా అండి? తగ్గేదే లేదంటే చూసారా, పాట ఎలా వస్తే అలా వేస్తున్నాడు డ్యాన్స్. ఇంకొక విషయం అండి, పన్ను ఎందుకు తీపించుకున్నావు అక్క, కళ్ళకి ఎఫెక్ట్ అన్నారు. ఇది జ్ఞానదంతము, మనకు ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ వన్ లోపు మధ్యలో వస్తుందంట. సో అది దీనివల్ల తీయడం వల్ల ఏమి ఇబ్బంది అలాంటిది ఏమి ఉండదంట. అన్నీ కనుక్కొని తీయించుకున్నానండి. అది ఉండడం వల్లే నాకు ఇబ్బంది అయిందనమాట.